చేసుకుంటూ ఒక ప్రత్యేకంగా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్య వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన చూపులు నీ చూపు ఎటువైపు? ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అంశము నీ చూపు ఎటువైపు, మన చూపులు ఎటువైపు చూస్తున్నాం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఉదాహరణకి మనం ఎవరి వైపు చూస్తున్నాం? మనం మొట్టమొదటి కంటే ఆ మనుషుల వైపు చూస్తాం. అలాగే ధన ధనవంతుల దగ్గరికి వెళ్తాం. లేక రికమెండేషన్ కావాలంటే ఎవరైనా మంచి పొలుగుబడి వ్యక్తిగా ఉన్న వ్యక్తికి వెళ్తాం. కానీ మన నీ చూపు నా చూపు మన అందరి చూపులు కూడా ఎవరి వైపు చూడాలి? ఈ మధ్యాహ్న కాల సమయంలో మన చూపులు ఎలా ఉండాలి? ఎవరి వైపు చూడాలి? ఎవరి వైపు చూస్తే మన సహాయం దొరుకుతుంది, ఎవరి వైపు చూస్తే మనకి నష్టం దొరుకుతుంది ఆయన విషయాలు కూడా జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళినడితే, ఉదాహరణకి ఒక లేడీస్ ఉన్నారనుకో, సపోజు వారు ఎక్కువగా దేన్ని ఆశిస్తుంటారు, దేని మీద చూపు ఉండేది అంటే వాళ్ళకి బంగారం కానీ, లేకపోతే మంచి చీరలు కానీ, లేకపోతే ఇంకొంచెం ఏదైనా ఎవరన్నా పక్కన వాళ్ళు చూస్తే వారిని చూసి ఓ వారికి అది ఉంది ఇది ఉందని కొంచెం ఆశ కలిగి ఉంటారు. వారు వారి వైపు చూస్తుంటారు ఎక్కువగా లేడీస్ కానీ ఎవరైనా. లోకరీతిగా చూసినట్టయితే ఆ లోకములో ఉన్న సామెతని లేకపోతేనేమో ఆ లోక సంబంధమైన వాటి వైపు మనం ఎక్కువగా చూస్తుంటాం, మనుషుల వైపు చూస్తుంటాం, అలాగే ధనవంతుల వైపు మనం చూస్తుంటాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటే మనము చూడవలసింది ధనవంతుల వైపు కాదు, లేక లేకపోతే లోక సంబంధమైన వాటి వైపు కాదు, కానీ దేవుని వైపు చూడాలి. మన చూపులు ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు చూడాలి. బైబిల్ గ్రంథం నుంచి మీకు జ్ఞాపకం చేసుకుంటూ నూట ఇరవై మూడవ దావీదు కీర్తన నూట ఇరవై మూడవ దావీదు కీర్తన మొదటి వచనం చదివినట్లయితే,
ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను.
నీ తట్టు నా కనులెత్తుచున్నాను,
దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును,
దాసుల కన్నులు తమ యజమానుల చేతి తట్టును,
దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు
దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టునట్లు చూచునట్లు
మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు
మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు
మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
చూచు
కాబట్టి ఆ ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను.
నీ
దేవుని తట్టు మన కనుల్ని ఎత్తాలి, దేవుని వైపు మన యొక్క చూపుల్ని చూడాలి. మనుషుల వైపు చూడొచ్చు, దేవుని వైపు ఆ చూడొచ్చు, కానీ అది ఎంతవరకు అంటే అంతవరకే చూడాలి. కానీ ముఖ్యంగా మనము మనందరం కూడా గ్రహించవలసిందంటే మొట్టమొదటి ప్రాధాన్యత మొట్ట మొట్టమొదటిగా మన చూపులు ఎవరి మీద ఉండాలంటే దేవుని వైపు ఉండాలి. దేవుని వైపు చూసిన తర్వాత దేవుడే మన సహాయానికి, ఆ సహాయం అందించడానికి దేవుడే కొంతమంది దూతలను కానీ మనుషుల చేత కానీ సహాయాన్ని అందించడానికి పంపిస్తాడు. దేవుని వైపు మన చేతులు ఎత్తి మనం ప్రార్థన చేసినప్పుడు, ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడే మనకు సహాయకుడిగా ఉంటాడు. అందుకే ఆకాశమందున్న ఆశీనుడైన వాడా, నీ తట్టు నా కనులు ఎత్తుచున్నాను. కాబట్టి నీవు నేను కూడా ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నట్టుగా దేవుడు ఆకాశంని అందులో సమస్తమును, సముద్రమును అందులో సమస్తమును, భూమిని అందులో సమస్తము సర్వం సృజించిన దేవుని వైపు మన కన్నులు చూడాలి. దేవుని వైపు మన చూపుని చూసి దేవుని సహాయాన్ని అందుకోవాలి. అందుకే నూట పదిహేనవ దావీదు కీర్తనలో కూడా జ్ఞాపకం చేసుకున్నట్టయితే పదిహేనవ దావీదు కీర్తన ఆ మూడో వచనం అనుకుంటా, నూట పదిహేనవ.
మా దేవుడు ఆకాశమందున్నాడు,
మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిష్టం వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు.
తనకిచ్చవచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు.
చాలు, మా దేవుడు ఆకాశమందున్నాడు కాబట్టి మన తనకిష్టం వచ్చినట్టుగా సమస్తమును కూడా ఆయన చేయుచున్నాడు. దేవుడు తన సమస్తాన్ని కూడా కలుగు చేసిన దేవుడు తనకిష్టం వచ్చినట్లుగా మనకు కూడా చేస్తాడు. దేవుడు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆ వెయ్యి కొండల మీద పశువులన్నీ కూడా నావే, అలాగే లోకము దాని పరిపూర్ణతయు నావే అని యాభయో దావీదు కీర్తన పదో వచనము నుంచి పన్నెండు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ దేవుని వాక్యము నుంచి ఆకాశము వెయ్యి కొండల మీద పశువులు నాయే అంటాడు. చదువుదాం యాభయో అధ్యాయము యాభయో అధ్యాయము ఆ పదో వచనం నుంచి చదువుదాం. అడవి మృగములన్నీయు వేయి కొండ మీద పశువులన్నీయు నావే కదా, కొండలలోని పశువులన్నిటినీ నేను ఎరుగుదును, పొలములోని పక్షాదులను నా వశమై ఉన్నవి, లోకము తన పరిపూర్ణతయు నావే.
నావే.
ఎందుకు దేవుని వైపు చూడాలంటే దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేసుకుంటే వెయ్యి కొండల మీద పశువులన్నీ కూడా ఎవరివి? దేవునివి. ఆ నీ మందలలోని పొట్టేలను నేను తీసుకొనను, అడవి మృగములన్నీ కూడా నావే, కొండల్లోని పక్షులన్నిటిని నేను ఎరుగుదును, పొలములోని పశు పశువాదులను నా వశమై ఉన్నవి, లోకము తన సంపూర్ణతయు నావే. కాబట్టి దేవుని వైపు చూడాలి. ఇంకా బైబిల్ అందులోంచి జ్ఞాపకం చేసుకుంటే మనుషుల సహాయం అయితే వ్యర్థంగా ఉంటుంది, మనుషుల సహాయం వ్యర్థంగా ఉంటుంది. కాబట్టి మనుషులు నమ్ముకొనుకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుకుంటే యెహో నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించిన వారు మేలు పొందుకుంటారు. మనుషులను ఆశ్రయించుకుంటే కొంతవరకు వారు వారి చూపులు లేకపోతే మనుషుల చూపులు కానీ మన చూపులు కానీ ఎలా ఉంటాయంటే కోపంతో నిండిన చూపులుగా ఉంటాయి, అసూయతో నిండిన చూపులుగా ఉంటాయి. ఉదాహరణకి ఎవరైనా పైకి వెళుతుంటే, పైకి ఉన్న స్థాయిలోకి వెళ్తుంటే వారిని చూసి మనుషుల చూపులు ఎలా ఉంటాయంటే అసూయగా అసూయ పడేవారుగా ఉంటారు. లేదంటే కొంతమంది బాగుపడుతుంటే వారిని ఏదైనా చేయాలని కోపంతో మండిపడేవారుగా చూపు చూస్తుంటారు, కోపంతో చూస్తారు. లేదంటే వారు చూసినప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితులతో వారిని వారి చూపే విషపు చూపు అంటారు. ఉదాహరణకి జ్ఞాపకం చేసుకుంటే సౌలు గారు అలాగే దావీదు గారు చూస్తే సౌలు గారి యొక్క చూపు అంట విషపు చూపు చూశాడు. ఎవరి మీద? దావీదు మీద. కారణం ఏంటి అంటే దావీదు గారు ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్తున్నాడు. దావీదు గారిని అందరూ కూడా అక్కడ మెచ్చుకుంటున్నారు అని కాబట్టి ఈయన ఏం చూపు చూశాడంట? విషపు చూపు చూశాడు. ఎప్పుడు ఆయన చంపేద్దామని విషపు చూపు చూశాడు. కానీ మనుషుల చూపు అలా ఉంటాయి, కానీ దేవుని వైపు చూసినప్పుడు దేవుడే మనకు సహాయకుడిగా ఉంటాడు. కాబట్టి దేవుని వైపు చూస్తూ మనము ముందుకెళ్ళాలి. కీర్తన గ్రంథంలోంచి ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో దావీదు కీర్తన మొదటి వచనంలో, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవాయే, ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. చాలు చాలు ప్రవాహ జలం మీద దాన్ని స్థిరపరిచిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు దేవుడు. కాబట్టి ఆయన వైపు మన చూపు చూడాలి. ఎవరి వైపు చూడాలి? ఎటువైపు చూడాలంటే దేవుని వైపు మన చూపు చూడాలి. దేవుడు ఎందుకు ఆయన వైపు చూడాలంటే ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్పినట్టుగా దేవుని వైపు చూడాలి. మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎటువైపు మనం చూడాలంటే మొట్టమొదటిగా దేవుని వైపు మనం చూడాలి. నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తనలో మొదటి వచనం జ్ఞాపకం చేసుకుంటే ఉదయకాల సమయంలో మనం పాడబడాం. ఆ పాటను జ్ఞాపకం చేసుకుంటే నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తన,
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
కొండల తట్టు నా కనులెత్తుచున్నాను,
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును?
నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
యెహోవా వలననే నాకు సహాయము కలుగును.
యెహోవా వలన నాకు సహాయము కలుగును,
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు సృజించిన వాడు.
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఎవరంట? భూమిని ఆకాశములను అందరి సమస్యలను కూడా సృజించిన వాడు. కాబట్టి ఆయన ద్వారా మనకు సహాయం వస్తుంది కనుక మనం ఎవరి తట్టు చూడాలి? మొట్టమొదటిగా ఎటువైపు చూడాలంటే దేవుని తట్టు చూడాలి. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? దేవుని ద్వారా మనకు సహాయం వస్తుంది. కానీ కొండలు చూసినంత మాత్రాన లేతనేమో ఏదో పర్వతాలు చూసినంత మాత్రాన మనకు సహాయము వారు పర్వతాలు చేయవు, కొండలు చేయవు. కానీ కానీ కొండలు సృజించిన దేవుడి ద్వారా మాత్రమే మనకు సహాయం ఉంది. కొండలు ఇందాక చదివాం కదా, వెయ్యి కొండలు నావే, వెయ్యి కొండల మీద పశువులు నావే, భూమియు దాని సంపూర్ణతయు నావే. కాబట్టి దేవుడు కలుగు చేసిన వాటి ద్వారా సహాయం రాదు, కానీ దేవుడి ద్వారా మాత్రమే మనకి సహాయం కలుగుతుంది. ఆ సహాయకుడు సహాయం చేసే దేవుని వైపు మనం చూడాలి. దేవుని వైపు చూస్తే మనకి ఎలా ఉంటుందంటే దేవుడు ఏదైనా చేయగలదు, అద్భుతాలు చేయగలడు, ఆశ్చర్యకార్యాలు చేయగలడు, ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా కూడా చేయగల దేవుడు. కాబట్టి ఆయన తరపు ఆయన తట్టు మాత్రమే మనము మన చూపులను చూడాలి. బైబిల్ గ్రంథంలోంచి జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఒకసారి ఆ నూట పద్దెనిమిదవ దావీదు కీర్తన, పద్దెనిమిదవ దావీదు కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనాలు. పద్దెనిమిదవ దావీదు కీర్తన ఇరవై ఎనిమిది.
నా దీపం వెలిగించువాడవు నీవే.
ఆ నా దీప నా దీపము వెలిగించువాడు నీవే,
నా నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
చీకటిని నాకు వెలుగుగా చేయును,
నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును.
నీ సహాయం వలన నేను సైన్యములను జయింతును,
నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును
నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును.
దాటుదును.
చాలు. నీ సహాయం వలన నేను సైన్యాన్ని జయిస్తాను, నా దేవుని సహాయం వలన ప్రాకారమును కూడా దాటుతాను. కాబట్టి దేవుని వైపు చూసినప్పుడు, దేవుని వైపు మన కనులు ఎత్తినప్పుడు దేవుడు సహాయాన్ని పంపిస్తాడు. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు గారు గొల్యాతు మీదకి యుద్ధం చే యుద్ధం చేయటానికి బయలుదేరినప్పుడు అక్కడున్న వారు అందరూ కూడా ఏం చేశారంటే వారి సహాయం వీరి సహాయం కోసం ఎక్కడి నుంచి వస్తాడని సౌలు సౌలు యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయంతో వణిగిపోతున్నప్పుడు ఈయన ఎవరు వైపు ఎవరు వైపు ఎవరి తట్టు చూశాడంటే దేవుని వైపు తట్టు చూసి యుద్ధము యెహోవాదే అని దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే ఆయనకి సహాయం చేశాడు. ఆయన ఏమి తీసుకెళ్ళాడు? ఏమి తీసుకెళ్ళా? ఆయన చేతులు ఏమున్నాయంటే నున్నని ఒక ఐదు రాళ్ళు తీసుకెళ్ళి, ఒడిశాలు తీసుకెళ్ళి ఒక గిర్రున గీసి గీటేసినప్పుడు ఆయన ముఖం నుదుటి మీద పడ్డప్పుడు వెంటనే ఆయన బోర్ల పడి చనిపోయాడు. ఎవరు? గొల్యాతు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఈ సహాయం ఎవరి మీద వస్తుందంటే దేవుని వైపు చూసినాడు ఎవరు? దావీదు గారు. అందుకే కొండల తట్టు నా కనులు ఎత్తుతున్నాను అని చెప్పి ఆ పాట కూడా ఇందాక పాడాం. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, వెంబడించిన బండవు, కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా. కాబట్టి కొండల వైపు చూడకుండా ఎవరి వైపు చూశాడు దావీదంటే దేవుని వైపు చూశాడు. దేవుని వైపు చూశాడు కాబట్టే దేవుడు తన అద్భుతమైన సహాయాన్ని అందించి ఏమీ లేదు కానీ ఒక్క రాయితోనే, ఐదు రాళ్ళు కూడా ఉపయోగించలేదు కానీ ఒక్క రాయితోనే గిర్రుని గీటేసినప్పుడు వెంటనే వర్షాల అందులో పెట్టి విరిసిన విసిరినప్పుడు ఆ గొల్యాతు నుదటి మీద తగిలి బోర్ల పడి చనిపోయాడు. ఆయన వయసు ఎంత, ఈయన వయసు ఎంత, ఆ ఆయన యొక్క పరాక్రమం ఏంటి, ఈయన యొక్క పరా పరా పరాక్రమం ఏంటి, దావీదు యొక్క పరాక్రమం ఏంటి, గొల్యాతు పరాక్రమం అంటే గొల్యాతు ఆరు మూల జానన మనిషి, ఆ దావీదంతా చిన్నవాడుగా ఉన్నాడు. చిన్న పిల్లవాడుగా కనీసం పదిహేను సంవత్సరాల నుంచి ఆ పదమూడు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల మధ్య వయసులో ఉన్నాడు. అసుంటి వ్యక్తి గొల్యాతుని చంపాడంటే కారణం ఏంటంటే దేవుని వైపు చూశాడు ఎవరు? దావీదు గారు. కాబట్టి మనం కూడా దేవుని వైపు చూసే బిడ్డలుగా ఉండాలి. అలాగే ముప్పై మూడో అధ్యాయములో ముప్పై మూడవ దావీదు కీర్తన పదహారవ వచనం కూడా జ్ఞాపకం చేసుకున్నట్టయితే, ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు, రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, దాని విశేష బలము చేత అది మనుషులను తప్పించజాలదు. కాబట్టి ఏ రాజును కూడా ఎలా ఉంటాడంట? ఆ సేనా బలము చేత రక్షించబడరు. ఉదాహరణకు మనం జ్ఞాపకం చేసుకుంటే మోషే గారు ఎర్ర సముద్రం నుంచి బయటకు వచ్చేటప్పుడు ఫరో ఫరో యొక్క సైన్యము ఆరు వందల మంది ఆరు వందల శ్రేష్టమైన రథాలను తీసుకుంటూ ఆ రథాలు కానీ గుర్రాలు కానీ అక్కడ ఉన్న అక్కడ సేనాధిపతులు కానీ అందరూ కూడా వచ్చారు. కానీ వారు రక్షించినయా? ఆ వారు వారి యొక్క సేనా బలము కానీ రథాలు కానీ గుర్రాలు కానీ వారిని రక్షించినాయి అంటే ఏమి రక్షించాల. అందుకే ఇక్కడ ఏ రాజును తన సేనా బలం చేత రక్షించబడడు, ఏ వీరుడును తన దిగ్బలము చేత తప్పించుకొనడు. రక్షించుట గుర్రము అక్కరకు రాదు కానీ దాని విశేష బలము చేత మనుషులను తప్పించదు. కాబట్టి ఎవరు తప్పిస్తారంటే దేవుడు మాత్రమే తప్పించగలడు. ఇరవై ఒకటవ దావి సామెత గ్రంథములో ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము జ్ఞాపకం చేసుకున్నట్టయితే, యుద్ధమునకు గుర్రముల ఆయత్తపరచుట కద్దు గాని రక్షణ యెహోవా ఆధీనము.
యెహోవా ఆధీనము ఆధీనం.
యెహోవా ఆధీనము. ఎవరిది? యుద్ధ దినమున గుర్రములు ఆయత్తపరచుట కద్దు గాని రక్షణ యెహోవా ఆధీనము. కాబట్టి ఆ రక్షించే దేవుని వైపు చూడాలి. ఆ రక్షకుడైన యేసుక్రీస్తు వైపు వైపు మనం చూడాలి. మన చూపులు, నీ చూపులు, మనందరి చూపులు ఎటువైపు చూడాలంటే దేవుని వైపే, దేవుని వైపే మనము చూడాలి. ఆయన లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్లుగాను చేయగల సమర్థుడైన దేవుడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ఉదాహరణకి ఆ ఆదాము అవ్వలు ఇద్దరు కూడా ఏదైనా తోటలో ఉన్నప్పుడు ఎవరి వైపు చూశారంటే, ఎవరి వైపు చూశారు వారు? సర్పము అలాగే పండు వైపు చూశారు. ఆ పండు తిన్నప్పుడు ఎలా ఉంది వారికంటే, పండు తిన్నప్పుడు ఆ పండు ఎలా కనిపించింది వారికి? చూసినప్పుడు అందంగా కనిపించిందంట, రమ్యంగా కనిపించింది. ఆ ఒక భక్తుడు చెబుతాడు, చూడటానికి అందంగా రమ్యంగా ఉందంట, తినేటప్పుడు బాగానే ఉందంట, తిన్న తినేటప్పుడు తిన చూడటానికి అందంగా కనిపించింది, తింటున్నప్పుడు ఆహ్లాదంగా ఉందంట, తిన్న తర్వాత ఆవేదన మిగిలించింది. అంటే ఆదాము అవ్వలు కూడా ఏం చేశారు? చూసినప్పుడు ఆ పండు ఎలా ఉందండి చూద్దాం. ఆది కాండము మూడో అధ్యాయము, ఆది కాండము మూడో అధ్యాయములో ఆ మూడో అధ్యాయము ఆది కాండము ఆరో వచనం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు,
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందంగా ఉన్నది, వివేకత రమ్యమే ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలోని కొన్ని తీసుకొని తన తోటలో తనతో పాటు తన భర్తకును కూడా ఇచ్చెను, అతడు కూడా తిన్నాడు.
వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
అంటే ఏమి చూసింది? ఆ పండును చూసింది. ఆ పండును చూస్తే పండు ఎలా ఉంటుంది? తినటానికి ఆహారంకు మంచిదియు కన్నులకు అందంగా కనిపించింది. అలాగే వివేక వివేకమిచ్చు రమ్యంగా కనిపించింది. అది చూసినప్పుడు ఆమె దాన్ని తీసుకుని తిన్నది. అంటే తినేటప్పుడు బాగానే తిన్నది, ఆహ్లాదంగా తిన్నది. తిన్న తర్వాత ఏం చేసిందంటే ఆవేదన గురయ్యారు ఆదాము అవ్వలు. ఏదైనా తోటలో ఉంచి గెంటి వేయబడ్డారు. ఆ వారి చూపు ఎటు చూడాలి? దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూడకుండా వీరి చూపులంట ఆ పండు వైపు చూశారు. సర్పం యొక్క మాటలు విని ఆ పండు వైపు చూసినప్పుడు రమ్యంగా కనిపించింది. మనం కూడా అంతే, ఏదైనా చూస్తుంటే టీవీ చూసినప్పుడు చాలా సీరియల్స్ వస్తా ఉంటాయి. సీరియల్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటాయి? ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దామని దాన్ని కొనసాగిస్తారు. చూసినప్పుడు బాగానే ఉండేది. తర్వాత మనం అనవసరంగా వాటికి లోబడి అనవసరంగా వాటి యొక్క వాటిని చూసి ఇతరుల మీద కూడా ప్రయోగాలు చేస్తూ ఉంటాం. సినిమాలు కానీ తిరణాలు కానీ చూడటానికి సంతోషంగానే ఉండిద్ది. ఉదాహరణకి మందు తాగినప్పుడు సంతోషంగా తాగుతారంట. తాగిన తర్వాత ఏం జరుగుతుంది? బయటకు వచ్చినాక అడు తిరిగి వాడు తిరిగి అడు తిరిగి, ఇందాక చెప్పాం కదా, ఇందాక సహోదరు చెప్పినట్లుగా తాగితే ఏం జరుగుతుంది? చివరికి తాగేటప్పుడు బాగానే ఉంది, కానీ తాగిన తర్వాత ఇప్పుడు లివర్లు డ్యామేజ్ అవుతున్నాయి. ఆ ఏ మాత్రం కూడా వామిటింగ్స్ అయ్యి తిన్న ఆహారం లోపల పోకుండా బయటకు వచ్చే స్థాయికి వస్తుంది. ఆ వారి యొక్క చూస్తే వారి యొక్క దేన యొక్క స్థితి చూస్తే చాలా ఇబ్బంది పడే పరి పరిస్థితిలో ఉంది. కారణం ఏంటంటే వారు తాగేటప్పుడు సరదాగా తాగుతారు, తర్వాత తాగిన తర్వాత ఆహ్లాదంగానే ఉంటారు కొంతకాలం. తర్వాత ఇప్పుడేం జరుగుతుంది? ఆవేదనలోకి వచ్చారు. ఏడుస్తూ కూర్చుంటే ఏమైనా ఉపయోగమా? వారు మొట్టమొదటిగా మనము అన్నం తినేటప్పుడు అన్నం పా అన్ని అన్నీ కూడా అన్నం వండుకున్నప్పుడు ఎలా ఉండాలి? అన్నీ సక్రంగా ఉన్నప్పుడే గంజి ఉంచుకొని దాటిని ఎగరబెట్టుకుంటే సరిపోద్ది. ఎక్కువగా ఉడికిపోతే, సిమడు ఉడికితే ఏం జరుగుతుంది? మళ్ళీ పాకానికి వస్తుందా? మళ్ళీ దాన్ని దాన్ని తిరిగి వస్తుందా? తిరిగి రాదు. అందుకే నీ గొంతులో ప్రాణం ఉన్నప్పుడే, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారి వైపు నీ చూపును చూడాలి. మనము లోకం వైపు మనం చూపులు మనం చూడకూడదు. లోకము దాని ఆశలు గతిస్తాయి. లోకమంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుటము కలిగి ఉంటుంది. ఆ లోకంలోనంతయు కూడా అవి గతించిపోవును. దేవుడి మాత్రమే నిరంతరము కూడా నిలిచేవారు. కాబట్టి ఆ దేవుని వైపు చూడాలి. ఆదాము అవ్వలా చూశారు, నష్టపోయారు. అలాగే ఇంకొక వ్యక్తిని కూడా చూశారు, లోతు అబ్రహాం గారు. ఇద్దరు కూడా బయలుదేరినప్పుడు ఇద్దరు విస్తారమైన సంపద కొనసాగించుకున్నారు. సంపదని నివసించ వారు కలిసి నివసించలేనంతగా విస్తారమైన సంపద ఉంది వారికి. ఆయనకి ఎక్కువ సంపద ఉంది, ఈయనకి ఇద్దరు కూడా ఇంకా కలిసి నివసించలేని సంపద ఉంది. కాబట్టి లోతుతో అంటాడు ఆదాం గారు, ఇదిగో నువ్వు వెళ్తావా, ఇదిగో ఈ ప్రదేశం ఇంకా చూసుకో అంటే అక్కడున్న సొదొమ గొమొర్రాల వైపు చూశారు. ఆ గొమొర్రా సొదొమ గొమొర్రాలకి ఎలా ఉంది ఈయన చూసినప్పుడు అంటే పచ్చదనంగా కనిపించిందంట. చూడటానికి పచ్చదనంగా ఉంటుంది. ఆ మన మేడిపండు చూస్తే ఎలా ఉంటుంది? ఆ మేలుమై ఉండిద్ది, ఎర్రగా కనిపిస్తుంది. తన పొట్ట విప్ప చూస్తే పురుగులుండు, మేడిపండు చుండు, మేడి మేడిపండు చుండు. ఆ ఆ దాని యొక్క పాట మీరే పాడుకున్న తర్వాత కాకపోతే మేడిపండు చూస్తే బాగానే ఉండిద్ది, కానీ లోపల ఇప్పు చూస్తే దానికి పురుగులు ఉంటాయి. అట్టగే సొదొమ గొమొర్రా గొమొర్రా వైపు ఆ యొక్క లోతు గారు చూసినప్పుడు అలా ఉందంటే ఏదేను వనము లేక పచ్చదనంగా కనిపించింది. చివరి చివరికి అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందంటే పాపంతో నిండుకున్న నిండబడిన పట్టణాలుగా సొదొమ గొమొర్రాలు పట్టణాలు ఉన్నాయి. కాబట్టి లోతు సొదొమ గొమొర్రా పట్టణం వైపు చూశారు, నష్టపోయాడు. అలాగే ఉక్కు స్తంభం అయిపోయింది. ఎవరు? లోతు యొక్క భార్య. అమ్మా నువ్వు వెళ్ళు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి పారిపో, నీకెందుకు, నేను రక్షిస్తాను, మిమ్మల్ని ఏమి కాదని వారిని అక్కడి నుంచి బయలుదేరి పంపిస్తుంటే లోతు యొక్క భార్య అంటే కొంత దూరం వచ్చిన తర్వాత ఏం జరిగింది? వెనక తిరిగి అటు చూసింది. వెనక తిరిగి వచ్చినప్పుడు ఆ ఉప్పు స్తంభం దేవుడు చెప్పినందుకు ఇదిగో ఈ పర్వతం దగ్గరికి వెళ్ళి మీరు మీరు యొక్క ప్రాణాలను కాపాడుకోండి అని వారి దగ్గరకు పంపించి వారి ఆ పర్వతం వైపు పోండి అని వారికి చెబితే ఏమేం చేసి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఏం జరుగుతుందో అని వెనక తిరిగి చూసింది. ఏం జరిగిందంట? ఉప్పు స్తంభం అయింది. మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వైపు చూడాలి, దేవుని వైపు చూడాలి. మనం ఎలా చూడాలంటే ఎటువైపు చూడాలి? దేవుని వైపు చూడాలి మొట్టమొదటిగా. రెండవదిగా ఎలా చూడాలంటే ఆశ కలిగి చూడాలి. మనము ఆశతో రావాలి దేవుని మందిరానికి. దేవుని మందిరానికి ఆశతో వచ్చి ఆశ కలిగి మనము దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఏదైనా చేయగలడు. ఉదాహరణకి మనము ఇందాక జ్ఞాపకం చేసుకుంటు జ్ఞాపకం చేసుకున్నట్లుగా దాసుల కన్నులు యజమానుల తట్టు చూసినట్లు, అలాగే దాసురాలు కన్నులు దాసురాలు ఆ చదవండి ఒకసారి నూట ఇరవై మూడవ అధ్యాయము దావీదు కీర్తన నూట మూడవ ఇరవై మూడు దావీదు కీర్తన రెండవ వచనములో, దాసుల కనులు తమ యజమానుల యజమాని చేతి తట్టును, దాసి కనులు తన యజమాను చేతి చూచినట్లు.
దాసి కన్ను దాసు కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టు,
చాలు చాలు. ఎలా చూడాలంట? దాసుల కనులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కనులు తన యజమానురాలు చేతి తట్టును కూడా చూడ చూసినట్లుగా.
తన యజమాను
అంటే ఒక దాసి యజమానురాలు, అలాగే యజమానుడు దాసుడు ఉన్నారు. దాసుడు ఏం చేస్తాడంటే నా యజమానుడు ఎప్పుడు ఏమిస్తాడా ఎప్పుడు ఏమిస్తాడని చూస్తూ ఉంటాడు. అలాగే యజమానురాల దగ్గర దాసి ఉన్నప్పుడు దాసి ఎలా చేస్తుంది? నా యజమానురాలు ఏమిస్తుంది, ఏం చేస్తుంది, నాకేం పెడితే తింటాము అనే ఉద్దేశంతో ఆమె చూస్తుంది, ఏం సహాయం చేస్తుంది. అలాగే దేవుని వైపు కూడా దాసులుగా మనం ఉండి దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూసినప్పుడు దేవుడు అద్భుతమైన సహాయాన్ని మనకి అందిస్తాడు. అలాగే మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక విషయాలు ఆ దేవుడు ఆశ కలిగి చూసినప్పుడు ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. నూట ఏడవ దావీదు కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటూ నూట ఏడవ దావీదు కీర్తన తొమ్మిదవ వచనం, ఏలయనగా ఆయన ఆశ గల ప్రాణమును తృప్తిపరచును. ఆశతో దేవుని మందిరకు రావాలి, ఆశతోనే దేవుని వైపు మనము ఆశ కలిగి చూడాలి. అలాగే ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. మనం ఎలా చూడాలంటే యిర్మీయా గ్రంథములో ఆ ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో ఇరవై నాలుగో వచనం, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి.
అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును,
అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును,
తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును నింపుదును.
కృషించిన వారు అందరినీ నింపుదును.
కావున సేద్యము చేయువారేమి, మందలతో తిరుగులాడు వారేమి
ఆ ఆ చాలు చాలు. అలసిన వారు అలసి ఉన్న వారి ఆశను నేను తృప్తిపరుస్తాను.
తృప్తిపరచు.
కాబట్టి ఆ దాసి, మనము దాసి కనులు అలాగే దాసురాలు యజమానురాలు చెట్లు చూసినట్లుగా మనం కూడా దేవుని వైపు ఆశ కలిగి చూడాలి. ఆశతో చూసినప్పుడు దేవుడు ఆహారాన్ని సమృద్ధిగా పంపిస్తాడు. సమస్త జీవులకు ఆహారం ఇచ్చేవాడు ఆయనే, తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇస్తాడు అని నూట పదకొండవ దావీదు కీర్తన ఐదవ వచనంలో కూడా తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇస్తాడు. నూట ముప్పై ఆరవ దావీదు కీర్తన చివరి వచనంలో సమస్త జీవులకు ఆయన ఆహారం ఇస్తున్నాడు. అలాగే నూట నాలుగవ అధ్యాయము పదవ వచనము కూడా జ్ఞాపకం చేసుకుంటే నూట నాలుగవ దావీదు కీర్తన పదవ అది వచనాలు చదువుదాం, ఒకసారి చదువుతూ ముందుకు వెళ్దాం.
ఆయన కొండలోయలలో నీటి బుగ్గలను పుట్టించును, అవి మన్యములలో పారును, అవి అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును,
ఆ ఆ అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును.
వాటి వలన అడవి గాడిదలు దప్పి తీర్చుకొనును, వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేయును,
ఆ వాటి ఎక్కడంట ఆకాశ పక్షులు వాటి మీద వాసం చేయును.
వాసం కొమ్ముల నడుమ అవి సునాదము చేయును.
ఆ ఆ
తన గదులలో నుండి ఆయన కొండలకు జలధారలనిచ్చును.
ఆ
నీ క్రియల ఫలము చేత భూమి తృప్తిపరచుచున్నది.
ఆ ఆ ఇక్కడ గమనించండి, పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర ఆయన మొలిపించున్నాడు.
పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు.
చాలు చాలు. అందు మూలమున భూమిలో నుండి ఆహారమును నరుల హృదయం సంతోషపెట్టు ద్రాక్షారసమును వారి మొగములకు మెరుగుచ్చు తైలమును నలురు నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించున్నాడు.
ద్రాక్షారసమును వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును నరుల
అంత మాత్రమే కాదు కానీ ఆ పక్క పేజీలో జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఇరవై ఇరవై ఏడో వచనం ఇరవై ఏడో వచనం
పుట్టించుచున్నాడు. తగిన కాలంన నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి
ఆ ఇవన్నీ నీవు దయ కొరకు కనిపెట్టుచున్నవి.
కనిపెట్టుచున్నవి.
ఆ నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పులు అవి మంచి వాటి తిని తృప్తిపరచబడును.
నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకొనును. నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును.
కాబట్టి దేవుని వైపు ఆశ కలిగి వచ్చినప్పుడు, కాకులు మొరపెట్టినప్పుడు కూడా దేవుడంట ఆహారాన్ని సమృద్ధిగా పంపించాడు. ఆహారం అవి మనుషులు కాదు కానీ కాకులు, జంతువులు, పశువులు కూడా దేవుడే ఆహారాన్ని పంపించాడు. ఎందుకంటే ఆశ కలిగి ఆశ కలిగి అవి దేవుని వైపు చూసి మొరపె కాకులు నాకు మొరపెట్టగా నేను వాటికి ఆహారం ఇస్తున్నాను అంటాడు. కాబట్టి ఆహారం ఇచ్చే దేవుని వైపు మనం ఆశ కలిగి చూడాలి. అందుకే దావీదు గారు అంటాడు ఒకసారి నలభై రెండవ దావీదు కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటే, దుప్పి నీటి వాగుల కొరకై ఆశపడినట్లు నా ప్రాణము ఆయన కొరకు. చదువుదాం. దుప్పి నీటి వాగుల
నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఆ ఆశపడుచున్నది,
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, దేవుని గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది.
జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది తృష్ణ కొనుచున్నది. నీ సన్నిధికి నేను ఎప్పుడు వచ్చి ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనపడెదను?
దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడెదను అని దేవుని కొరకు తన ఆశ ఉంది. మన ఆశ అలా ఉంటుంది. దేవుని కొరకు, దేవుని మందిరం విషయంలో కానీ, దేవుని సన్నిధి విషయంలో కానీ ఆశ కలిగి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. కానీ అలాంటి ఆశ, దావీదు లాంటి ఆశ, దావీదు ఎలా అంట, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నా అంటాడు. అలాగే ఇంకా జ్ఞాపకం చేసుకుంటే అరవై మూడవ దావీదు కీర్తనలో కూడా నేను ఆ దేవుని మందిరాన్ని చూడటానికి అంటాడు. అరవై మూడవ దావీదు కీర్తన మొదటి వచనం, దేవా నా దేవుడు నీవే, వేకువన నిన్ను వెదుకుదును, నీ
నీ బలమును నీ ప్రభావమును చూడవలనని
నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయముందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెడు ఆశతో నీ తట్టు కనిపెట్టుకున్నాను.
పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను కనిపెట్టి ఉన్నాను కనిపె
దావీదు మహారాజు ఆశ కలిగిన ప్రాణాన్నిగా ఉన్నాడు. మనము కూడా ఆశ కలిగి దేవుని వైపు చూడాలి మన చూపులు. అలాగే విషయంలో జ్ఞాపకం చేసుకుంటే అనేక విషయాలు ఆయన వైపు ఆశ కలిగి చూసినప్పుడు అంట ఎవరు కూడా వారి ముఖాలు ఎన్నడూ కూడా లజ్జింపకపోయాను. ముప్పై నాలుగో దావీదు కీర్తన ఐదో వచనం జ్ఞాపకం చేసుకుంటే, వారు ఆయన తట్టు చూడగా చదువుదాం చదువుదాం ఒకసారి ముప్పై నాలుగవ దావీదు కీర్తన ఐదో వచనం.
ఐదో వచనం. వారు ఆయన తట్టు చూడగా
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖమును ఎన్నడను లజ్జింపకపోయెను.
వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోవును లజ్జింపకపోవును.
అంటే సిగ్గుపడక ఉన్నారు వారు. ఆయన నమ్మకం, ఆయన యందు విశ్వాసము ఉంచిన వారు ఎన్నడు కూడా సిగ్గుపడరు సిగ్గుపడరు. ఎందుకంటే ఆశ కలిగి వారు దేవుని వైపు చూశారు, వారి చూపులు. కాబట్టి నీవు నేను ఆశ కలిగి దేవుని వైపు చూసినప్పుడు మన ముఖములు ఎన్నడూ కూడా లజ్జింపకపోవును. అంటే సిగ్గుపడేవారిగా మనం ఉండం, ఎన్నడూ కూడా కృషించిపోయేవారుగా మనం ఉండవు. వారి ముఖాలు ఎన్నడూ కూడా లజ్జింపకపోవును అంటాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎప్పుడు కూడా ఎవడు కూడా సిగ్గుపడడు సిగ్గుపడడు. కారణం ఏమంటే ఏంటంటే ఆ దేవుని వైపు మనము ఆశ కలిగి చూసినప్పుడు దేవుడే మన ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే పేతురు యోహాన్లు అక్కడ కుంటివాడు, అంటే పుట్టుకతోనే గుడ్డివారు. ఆ కాబట్టి ఆ గుడ్డివాడిని తీసుకొని ఎక్కడ కూర్చోబెట్టారు? ఆయన తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చి పెట్టారండి? ఆ.